ఎంతో ఉత్సాహంగా జాతీయ జెండా పట్టుకొని డ్యాన్స్ చేస్తున్న ఈ పెద్దాయన గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. ఇలా జెండా చేతిలో ఉన్నప్పుడే ఊపిరి వదిలారు. అసలేం జరిగిందంటే, మధ్యప్రదేశ్ ఇండోర్లో యోగా తరగతులు నిర్వహిస్తుంది ఓ సంస్థ. అందులో డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో యోగా మన దేశ గొప్పతనం తెలియజేయడానికి 73 ఏళ్ల బల్వీర్ సింగ్ నేతృత్వంలో ఒక టీం వచ్చింది. ఆ టీం డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చేసింది. అయితే ఒక పాటలో భాగంగా ఈ పెద్దాయన డ్యాన్స్ చేస్తూ ఇలా మధ్యలో పడిపోయారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ పాటలో భాగంగా ఆయన పడిపోయాడేమో, నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తాడేమో అన్నట్లుగా జనాలంతా చూస్తూ చప్పట్లు కొట్టారే తప్ప ఆయన నిజంగా పడిపోయిన విషయం గమనించలేకపోయారు. మొత్తం పాట అయిపోయిన తర్వాత కూడా ఆయన లేవకపోయేసరికి నిర్వాహకులు వెళ్ళి చూడగా అప్పటికే ఆయన ప్రాణం పోయింది. గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు కూడా ధృవీకరించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎవరి మరణాన్ని ఎవరు ఊహించగలరు చెప్పండి? చేతిలో జెండా, ఒంటిపై ఆర్మీ యూనిఫామ్ అయినప్పటికీ డ్యాన్స్ చేస్తున్నప్పుడు గుండెపోటు వచ్చినా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అందుకే అంటుంటారు పెద్దోళ్ళు, మృత్యువు ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరం చెప్పలేమని.